అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. ఆ దంపతుల మధ్య రెండు వారాలుగా కోల్డ్ వార్ సాగుతూనే ఉంది. ఆమె మంచం మీద పడుకుని ఆలోచిస్తోంది. మనసంతా అనీజీగా ఉంది. అతను ఆ గదిలోకి అడుగుపెట్టాడు. అటువైపు తిరిగి పడుకున్న భార్యని చూసి మెల్లగా మంచం దగ్గరికి నడిచి ఆమె పక్కన పరుండి ఆమె నడుం మీద చెయ్యి వేశాడు. అంతే, ఉలిక్కిపడింది ఆమె. ఆ చేతిని విదిలించి కొట్టి దిగ్గున లేచింది. మానస, ప్లీజ్, జరిగింది ఏదో జరిగిపోయింది, నా మాట విను ఏదో చెప్పబోయాడు అతను. మీరు ఈ గదిలోంచి బయటకు వెళ్తారా లేదా నన్ను వెళ్ళిపోమ్మంటారా? రోషంతో ముక్కుపుటాలు అదురుతుండగా కటువుగా అన్నదామె. ఆమెకి ఇంకా కోపం తగ్గలేదని గ్రహించాడు అతడు. ఇక ఏం చెప్పినా వినిపించుకునే దశలో లేదని గ్రహించి మౌనంగా నడుస్తూ పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయాడని నిర్ధారించుకున్నాక ఆమె మళ్ళీ మంచం మీదకి చేరి తల మీద మోచేయి పెట్టుకుని దిగులుగా పడుకుంది. ఎలా ఉన్న సంసారం ఎలా అయిపోయిందో కదా అని ఆలోచించసాగిందామె. వసంతం లాంటి ఆ రోజులు జీవితంలో అతి కొద్ది రోజులు మాత్రమే ప్రాప్తించాయి తనకు. ఇక మిగిలిన జీవితమంతా గ్రీష్మ తాపాలేనా? అలా అనుకుంటూ ఉంటే దుఃఖం ముంచుకు రాసాగింది. మనసు కలతపడుతూ ఉంటే కళ్ళ వెంబటి నీళ్లు ఉబకడానికి సిద్ధపడుతున్నాయి. పెళ్ళయిన తొలి తొలి దినాలు ఆ కళ్ళ ముందు కదలాడుతున్నాయి. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న మానసకి ఓ మంచి సంబంధం వచ్చింది. అరుణ్ కూడా సాఫ్ట్వేర్ వాడే. కానీ అతడు ఆ కంపెనీలో పెద్ద హోదాలో ఉన్నాడు. పెళ్లి చూపుల నాడు ఒకరికి ఒకరు నచ్చడంతో కట్న కానుకలు పట్టింపు లేకుండా త్వరగా ముహూర్తాలు పెట్టి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేసేయడం, హైదరాబాద్కి పంపించేయడం వెంట వెంటనే జరిగిపోయాయి. కొత్త ఇల్లు, కొత్త కాపురం, కొత్త జీవితం. వాళ్ళ శృంగార సామ్రాజ్యానికి ఎల్లలు లేవు. వాళ్ళ సుఖ సౌఖ్యాలకి హద్దులు లేవు. ఆనందకరమైన రోజులవి. సంతోషదాయకమైన క్షణాలే అన్ని. అపురూపమైన జ్ఞాపకాలు ఎన్నో. ఓ రాత్రి అతని బాహులలో ఉన్నప్పుడు ఆమె అడిగింది, అరుణ్, నేను ఉద్యోగం చేయడం నీకు ఇష్టమేనా? ఎందుకు ఇష్టం కాదు? అయితే నన్ను మానేయమని అనరు కదా? ఎట్టి పరిస్థితుల్లోనూ అనను. అంతేకాదు, నీ శాలరీ కూడా నీ ఇష్టప్రకారమే ఖర్చు చేసుకోవచ్చు. I mean, మీ అమ్మా నాన్నలకు ఇచ్చినా నాకు అభ్యంతరం ఉండదు. భర్తలోని మంచితనానికి మురిసిపోతూ ఉబ్బి తబ్బిబ్బయింది ఆమె. అతను అప్పటికి ఏదో మామూలుగానే అన్నాడని అనుకుంది కానీ ఆమె అరుణ్ ఆమె నుండి ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. ఏనాడు ఆమె శాలరీ గురించి ఒక్క మాటైనా అడగలేదు. కారు, ఫ్లాటు, ఇంటికి సమకూర్చుకు సమకూర్చుకున్న ఆధునిక సౌకర్యాల ఐటమ్స్ అన్నింటికీ ఈఎంఐలన్నీ క్రమం తప్పకుండా అతడే చెల్లించేవాడు. ఎప్పుడైనా ఏ షాపింగ్ మాల్స్లోనో ఏ రెస్టారెంట్ దగ్గర ఆమె తన కార్డు తీసి ఉపయోగించబోతే ససేమిరా ఒప్పుకునేవాడు కాదు. వాటికి అతడే పే చేస్తుండేవాడు. మంచి భర్తలో ఉండే లక్షణాలన్నీ తన భర్తలో ఉన్నందుకు మురిసిపోతూ ఉండేది మానస. తన భర్త అరుణ్ ఎందులోనూ తీసిపోడు. గది లోపల మారం చేసే చంటి పిల్లాడవుతాడు. గది వెలుపల ఒక మంచి కుటుంబానికి యజమానిలా ఉంటాడు. ఆఫీసులో బాధ్యత కలిగిన బాస్లా వ్యవహరిస్తూ ఉంటాడు. వ్యవహారంలో సెన్స్ ఆఫ్ హ్యూమర్తో చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటూ నిరంతరం నవ్విస్తూ ఉంటాడు. ఆ రోజు తన పుట్టినరోజు. రాత్రి పన్నెండు దాటిందో లేదో ఇప్పుడే పుట్టిన బుల్లిపాపాయికి many more returns of the day దేవి గారు, ఏం వరం కావాలో కోరుకోండి అడిగాడు నవ్వుతూ. ఏదైనా తెస్తారా? తప్పక తెస్తాను అన్నాడతను నవ్వుతూ.
ఎంత ఖరీదైనా తెస్తారా? ఓ తప్పకుండా. ఏమీ అనుకోరుగా? ఏమీ అనుకోను. అడగనా మరి? త్వరగా అడుగు మరి. అయితే అడిగేస్తున్నా. నాకు నాకో డైమండ్ సెట్ కావాలి. అతడి ముఖంలోని భావాల్ని పసిగడుతూ అడిగింది. ఓకే అన్నాడు అదేదో పెద్ద విషయం కాదు అన్నట్లుగా. ఆ సాయంత్రమే ప్యాకెట్ తెచ్చి చేతిలో పెట్టాడు. ఆత్రంగా విప్పింది మానస. లోపల ప్లేయింగ్ కార్డ్స్లో రాజు, రాణి, ఆటిన్, కళావర్ వగైరా పేక ముక్కలు లేకుండా ఓన్లీ డైమండ్ సెట్ కార్డ్స్ మాత్రమే అందులో ఉన్నాయి. ఇదా డైమండ్ సెట్టు? అడిగింది తను అతని వీపు మీద ఒక్కటిచ్చి గుర్రుగా చూస్తూ. మరి కాదా? అడుగు ఎవరినైనా దీన్నేమంటారో? నువ్వు అడిగావు, నేను తెచ్చాను అన్నాడు అల్లరిగా. అంతేకాదు, ఆ మరుసటి రోజు తనని ఒక ప్రముఖ జ్యువెలరీ షాపుకి తీసుకెళ్లి డైమండ్ నెక్లెస్ సెట్ కొనే ప్రయత్నమూ చేశాడు. తనే వద్దని వారించింది. మిమ్మల్ని సరదాగా ఆట పట్టిద్దామని అడిగితే నన్నే ఆట పట్టించారు కదా, నిజంగా నాకు ఇంట్రెస్ట్ లేదు, డబ్బు వృధా చేయకు ప్లీజ్ అని చెప్పి అతని ప్రయత్నాన్ని విరమింపజేయడానికి మానస చాలా అవస్థలు పడవలసి వచ్చింది. మరొకనాడు ఆమె ఎదమీద తలానించి పడుకుని అతడు, అరుణ్ ఏమిటా మౌనం, ఏం చేస్తున్నారు అడిగింది. చప్పుడు చేయకు, ఎద వినిపిస్తున్న సంగీతాన్ని వింటూ ఆస్వాదిస్తున్నాను అన్నాడు. వెస్టర్న్ మ్యూజిక్కా క్లాసిక్కా అడిగింది నవ్వుతూ. రెండూ కాదు, సంతూర్ మీటుతున్న శబ్దంలా వినిపిస్తోంది. కొండల మీద నుండి దూకుతున్న జలపాతపు హోరులా ఉంది. ఇంకా అరుణోదయ మందారం నీ నుదుట సింధూరమే నా హృదయాన్ని గిలిగింతలు పెడుతుంది. కవిత్వమా? కవిత అయితే నోటితో చెప్పను, నాలుకతో రాస్తాను. ఎక్కడో తెలుసునా? అరుణంలాంటి నీ అధరాల మీద అంటూ నడుం మీద చేయి వేసి చిన్నగా నొక్కాడు. ఏ దొంగ, నాకు గిలిగింతలని తెలుసు కదా అతన్ని నివారిస్తూ అంది. మానస, సృష్టిలో మీ ఆడవాళ్లే లేకుండా ఉంటే మగవాడికి మనుగడ ఉంటుందా? అలసట తీర్చి, సేద తీర్చి, మానసిక ప్రశాంతతను ప్రసాదించే అమృతమూర్తులు మీరు. నిజంగా మీరు లేకపోతే మా మగవాళ్ల రీఛార్జి మాటేమిటి? అయితే మేము ఛార్జర్ లాంటి వాళ్ళమా? అడిగింది మానస. అవును, మొబైల్ ఫోన్కి ఛార్జ్ అయిపోతే ఛార్జర్ బ్యాటరీని విద్యుత్తుతో నింపి కొత్త శక్తిని ఇస్తుంది. మీరు చేసే పని కూడా అంతేగా. అలసి సొలసి వచ్చిన మగాళ్ళకి ఒక ముద్దు ద్వారానో లేదా ఒక కౌగిలింత ద్వారానో లేదా కలయిక వల్ల అతనిలో అలసటని, అశక్తతని పోగొట్టి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంటారు కదా. ఏమిటి ఈరోజు అంతా పొగడ్తలే పనిగా పెట్టుకున్నారా? కాదు, తనువుతో తనువుని రగిలిస్తూ తాపం తీర్చుకుంటూ శరీరాన్ని సేద తీర్చుకోవడమే ఈరోజు పని అంటూ ఆమెని ఆక్రమించుకోసాగాడు. చీ, అలా మాట్లాడడానికి సిగ్గులేదు? సిగ్గా? ఎందుకు? సిగ్గులేని సిగ్గుని మన మధ్య అడ్డం రానీయకు అంటూ ఆమెని అల్లుకుపోసాగాడు. అటువైపు నుండి ఇటువైపుకి ఒత్తిగిలింది మానస. భర్తకి సంబంధించిన ఆలోచనలు వదిలిపెట్టడం లేదు.
తన భర్త మంచి అడ్మినిస్ట్రేటర్, సరదా మనిషి, సకల కళాప్రియుడు. అటువంటి మనిషి కూడా ఆర్థిక స్థితి మార్చివేసింది. పెళ్ళయి రెండేళ్లు గడిచాయో లేదో అరుణ్ పనిచేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీ ప్రాజెక్టులు లేని కారణంగా మూతపడింది. దాంతో అతడి ఉద్యోగం పోయింది. నిరాశ నిస్పృహలకు లోనైపోయాడు. తను ఉద్యోగం చేస్తోంది కాబట్టి పరిస్థితి కొంతలో కొంత పర్వాలేదు. కానీ ఆ విధంగా కూడా స్థిమితపడలేకపోయాడు అతడు. భర్తలో మార్పు గమనిస్తూనే ఉంది తను. అంతా సవ్యంగా సాగితే అందరూ మంచివాళ్లులాగే కనిపిస్తూ ఉంటారు. జీవితంలో అపస్మృతులు తారసపడినప్పుడు లోపలున్న అసలైన మనిషి రూపం ప్రస్ఫుటమవుతుంది. అరుణ్ మాటల్లో గూఢార్థాలు చోటు చేసుకుంటున్నాయి. క్యాబ్లో నువ్వొక్కదానివే వస్తావా? నీతో మీ టీం లీడర్ కూడా ఉన్నాడా? నీలో టాలెంట్ని చూసి కాదు ఉద్యోగం ఇచ్చింది, నీలో అందాన్ని చూసి. ఆడదానివి కదా, తేలికగానే వచ్చేస్తుంది ఉద్యోగం. నైట్ డ్యూటీలు కదా, బాగా నలిగిపోయి ఉంటావు. ఇలాంటి ఈటలు లాంటి మాటలు అన్నీ మౌనంగా భరిస్తూనే వచ్చింది తను. నైట్ షిఫ్టులు మానుకుంది. పోన్లే ఉద్యోగం పోయి ఏదో డిప్రెషన్లో ఉన్నాడు కదా అని అతడి మాటల్ని పట్టించుకునేది కాదు. అతడు కూడా సేమ్ ఫీల్డ్లో ఉండి అలా అనుమానాస్పదంగా మాట్లాడడమే తనని ఎక్కువగా బాధిస్తూ ఉండేది. అతడి ఉద్యోగం పోయి అప్పటికే రెండు నెలలు కావస్తోంది. ఖర్చులకి ఎక్కడ ఇబ్బంది పడతాడోనని గోడకి తగిలించి ఉన్న చొక్కా జేబులో పదివేల రూపాయలు పెట్టింది. అదే తను చేసిన తప్పు. అంతే, అతడి అహం దెబ్బతింది. ఆ రాత్రి చాలా పెద్ద రాద్ధాంతం చేశాడు. నేనెలా కనిపిస్తున్నాను? అంత చేతగాని వాడిలాగా కనిపిస్తున్నానా? నాకు డబ్బులిచ్చేంత దానివై పోయావా అంటూ చిందులు తొక్కాడు. ఏవేవో అనరాని మాటలన్నీ అంటూనే ఉన్నాడు. అవన్నీ నిశ్శబ్దంగా భరిస్తూ వచ్చింది తను. అసలు ఎవడి అండ చూసుకునే ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నాడు. ఆ మాట శరాఘాతంలా తగిలింది తనకు. ఇక కోపాన్ని ఆపుకోవడం తన వల్ల కాలేదు. అరుణ్, ఇంకో మాట అన్నావంటే నాలుక చీరేస్తాను. దేన్నైనా వెనక్కి తీసుకోగలం గానీ పెదవి దాటిన మాట వెనక్కి తీసుకోలేం. విచక్షణతో మాట్లాడడం నేర్చుకో. నీలో అనుమాన పిశాచి బలపడింది. నేను ఏం చెప్పినా ఏం చేసినా అన్నీ నీకు అనుమానంగానే కనిపిస్తున్నాయి. నువ్వు ఇంకో మాట అన్నావంటే ఈ రోజు నుండి నీ దారి నీదే, నా దారి నాదే అంది తీవ్ర స్వరంతో. తను అలా రియాక్ట్ అవుతుందని ఎట్టి పరిస్థితుల్లోనూ ఊహించని ఉండడు అతడు. తన ఉగ్రరూపాన్ని చూసి కాస్త తగ్గి అక్కడ నుండి వడివడిగా వెళ్ళిపోయాడు. ఈ సంఘటన జరిగి రెండు మూడు వారాలు గడిచిపోయినాయి. ఒకే కప్పు కింద ఉంటున్న ఒకరికొకరు మాటామంతి లేకుండా ఎడముఖం పెడముఖంగా ఉంటూ వస్తున్నారు. వాళ్ళ మధ్య కోల్డ్ వార్ కొనసాగుతూనే ఉంది ఇప్పటి వరకు. అరుణ్కి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. అటు చూస్తే ఉద్యోగ సమస్య, ఇటు చూస్తే నెల తిరిగేసరికల్లా ఈఎంఐ బ్యాంకు వాయిదాలు, మరోవైపు భార్యతో కలహం, ఇవన్నీ మానసిక ప్రశాంతతను దూరం చేస్తున్నాయి. మానస తనతో మాట్లాడకపోవడమే కాదు, తన ఉనికినే ఇష్టపడడం లేదు. ఆ విషయమే తను జీర్ణం చేసుకోలేకపోతున్నాడు. అయ్యిందేదో అయ్యింది, భార్యాభర్తలన్నాక ఆ మాత్రం అభిప్రాయ భేదాలు రావా అని తనకు తను మాట్లాడబోతే ఆమె ససేమిరా నిరాకరిస్తూ ఉండడం అతన్ని అమితంగా బాధించసాగింది. ఆమె ఉదయాన్నే లేచి వంట చేసి ఆ పదార్థాలు వేడిగా ఉండడం కోసం టేబుల్ మీద డిషెస్లో పెట్టి తను చిన్న లంచ్ బాక్స్తో డ్యూటీకి వెళ్ళిపోతుంది. తను వేళకు భోజనం చేసి ఇంట్లోనే సమయంతా గడపడం నరకప్రాయంగా ఉంది. సోఫాలో చతికిలబడి కాలక్షేపానికి సెల్ ఫోన్ కెలుకుతూ కూర్చున్నాడు అరుణ్.
ఫోన్ బుక్ ఓపెన్ అయ్యి అందులో డాడీ అని కనిపించేసరికి అమ్మా నాన్నలతో మాట్లాడి రెండు నెలలు పైగానే అయిపోయిన సంగతి గుర్తొచ్చింది అప్పుడు. చాచా, ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఎలా ఉన్నారు అని ఆప్యాయమైన పలకరింతను కూడా అందివ్వలేని తన అసహాయతకి కోపం వచ్చింది అతనికి. వెంటనే కాల్ చేశాడు. అటునుంచి హలో అంటూ డాడీ గొంతు. డాడీ ఎలా ఉన్నారు? మమ్మీ ఎలా ఉంది? ఆత్రంగా అడిగాడు. అటునుంచి చిన్నగా నిట్టూర్పు వినిపించింది తన తండ్రిది. డాడీ ఏమిటి ఏమీ మాట్లాడరు? మళ్ళీ అడిగాడు. నా సంగతి సరే గాని నువ్వెలా ఉన్నావురా? బాగానే ఉన్నావు కదా? బంగారం లాంటి భార్య దొరికింది. నిజంగా మనం అదృష్టవంతులంరా అన్నాడాయన. డాడీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. అదేలేరా, కోడలు గురించే మాట్లాడుతున్నాను. ఆ మధ్య మీ అమ్మకు సుస్థీ చేసింది. నీకు ఎన్నిమార్లు ఫోన్ చేసినా రింగ్ అవుతుండేది కాదు. దాంతో కోడలికి చేశాను. అమ్మాయి కన్న కూతుర్లా స్పందించింది. హాస్పిటల్ ఖర్చులు ఎనభై వేలకు పైగానే అయ్యాయి. ఆ డబ్బంతా కోడలే పంపించింది. ఎప్పటికప్పుడు నా అకౌంట్లో వేసేది. అంతేకాదు, రోజు రెండు పూట్లా ఫోన్ చేసి కుశల ప్రశ్నలు అడుగుతూ ధైర్యం చెబుతూ ఉండేది. మరి ఇంత జరిగాక నాకు ఎందుకు చెప్పలేదు డాడీ? ఆశ్చర్యంగా అడిగాడు అరుణ్. మేం ఇక్కడున్నామన్న సంగతే రెండు నెలలుగా నీకు గుర్తు రాలేదు. చిన్నప్పటి నుంచి నీ సంగతి నాకు తెలుసు కదరా. చిన్న విషయానికే హైరానా పడిపోతూ ఉంటావు. ఉద్యోగం లేదని డిప్రెషన్లో నువ్వు ఉండి ఉంటావని నేను డిస్టర్బ్ చేయలేదు నేను. సరే, అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది? ఒకసారి ఫోన్ ఇవ్వు, మాట్లాడతాను. తనివి తీరేలాగా అమ్మా నాన్నలతో చాలాసేపు మాట్లాడాడు అరుణ్. ఆ మాటల్లో ఎక్కువ శాతం మానస మంచితనం గురించి, ఆమె వ్యక్తిత్వం గురించి పొగుడుతూ మాట్లాడారు వాళ్ళు. ఫోన్ కట్ చేశాక అరుణ్ మనసంతా అవ్యక్త ఆనందంతో నిండిపోయింది. భార్య పట్ల అపారమైన ప్రేమ కలుగుతోంది. మధ్యాహ్నం భోజనం చేశాక అదే పనిగా ఫోన్ మోగుతూ ఉంటే వెళ్ళి తీశాడు అరుణ్. అటునుంచి బ్యాంక్ మేనేజర్. అరుణ్కి గుండె గుబేల్మంది. మూడు నెలలుగా కారు, ఫ్లాట్ వాయిదాలు చెల్లించడం లేదు. అందుకే ఆయన ఫోన్ చేసి ఉంటారు అనుకుంటూ సంశయంగా హలో అన్నాడు. Hi Arun, how are you? అడిగారు మేనేజర్ గారు. Fine sir. ఏమిటి మా వైపు పూర్తిగా రావడం మానేశారు? కొంచెం బిజీగా ఉన్నాను సార్. నా లోన్ అకౌంట్ డ్యూస్ మూడు నెలలుగా చెల్లించలేదు. వీలు చేసుకుని పే చేసేస్తాను సార్. అరుణ్, మీ ఈఎంఐలు పెండింగ్స్ లేవే, మీ మిస్సెస్ అకౌంట్ నుంచి డెబిట్ అవుతున్నాయి. నేను అందుకు ఫోన్ చేయలేదు. బ్యాంక్ ఆక్షన్లో ఓ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉంది. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కావాల్సి వస్తే ఆక్షన్కి వస్తారు అని ఫోన్ చేశాను అంతే అంటూ వివరాలు అన్నీ చెప్పాడు ఆయన. ఓకే సార్, వీలైతే వస్తాను చెప్పాడు అరుణ్. Thank you. Phone cut అయిపోయింది. అరుణ్ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నాడు. మానసని అర్థం చేసుకోకుండా తనే అనవసరంగా తొందరపడ్డాడు. ఆమెకి నీ డబ్బు నా డబ్బు అనే భేదం లేదు. ఆ భేదం తనకి మాత్రమే ఉంది. అంతా మనమే అనే భావనలో ఉంది ఆమె. మీ అమ్మా నాన్నలకు ఖర్చు చేసినా పర్లేదు అని చెప్పాడు తను. కానీ తన అమ్మా నాన్నలకే ఖర్చు చేసింది తను. బుద్ధి గడ్డి తిని అనవసరంగా ఆమెను అనుమానిస్తూ మనసు కష్టపెట్టాడు నోరు దులతో.
ఆమె హృదయం ఎంత గాయపడిందో కదా! అందుకే ఆమె తన ఉనికిని సైతం అసహ్యించుకుంటోంది. ఆ సాయంత్రం మానస ఆలస్యంగా ఇల్లు చేరింది. ఎదురెళ్ళి నవ్వుతూ పలకరించాడు. ఆమె నవ్వలేదు. విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అరుణ్ వంటగదిలోకి వెళ్ళి ఆమె కోసం కాఫీ కలపసాగాడు. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన మానసకి కాఫీ కప్పు అందించాడు. తీసుకోవడానికి నిరాకరించిందామె. చిన్నబుచ్చుకున్నాడు అరుణ్. ఆమె ఏమనుకుందో ఏమో అతని చేతిలో కాఫీ కప్పును అందుకుంది. తాగడం అయిపోయాక తన గదిలోకి వెళ్ళిపోయి రిలాక్స్గా పడుకుని కళ్ళు మూసుకుంది. అరుణ్ ఆమె వెనకాలే ఆమె గదిలోకి వచ్చాడు. తన పాదాలను ఎవరో పట్టుకున్నట్లు అనిపించి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది మానస. ఎదురుగా నీళ్లు నిండిన కళ్ళతో అరుణ్. మానస, డాడీ ఫోన్ చేశారు. అంతా చెప్పారు. బ్యాంకుకి నువ్వే డబ్బు కడుతున్నావని తెలుసుకున్నాను. సారీ మానస, ఇంకెప్పుడూ అలా ప్రవర్తించను. నీ మనసు కష్టపెట్టాను. నన్ను క్షమించవు? నువ్వు నాతో మాట్లాడకపోతే పిచ్చెక్కుతుందేమో అనిపిస్తోంది నాకు. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను, చెయ్యబోను అంటూ ఆమె పాదాలని పట్టుకుని వేడుకుంటున్నాడు అరుణ్. అతడి చర్యకి చలించిపోయింది మానస. దిగ్గున లేచి తన పాదాలని వెనక్కి తీసుకుని నిండుగా చీర కుచ్చిళ్లతో కప్పుకుంది. అరుణ్, ఏమిటి మీరు చేస్తున్న పని? ఇప్పుడు ఇంకెప్పుడు ఇలా చేయకండి. మీ ప్లేస్ అక్కడ కాదు, ఇక్కడ అంటూ అతన్ని తన ఎద మీదకు చేర్చుకుని ఆర్తిగా కౌగులించుకుంది. ఆమెని ఆత్రంగా అల్లికిపోతూ స్తబ్దుగా ఉండిపోయాడు అరుణ్. కౌగిలిని మరింతగా బిగిస్తూ అతని పెదవుల మీద గాఢంగా చుంబించింది మానస. కలహం తర్వాత కలయిక. ఇక చెప్పేదేముంది? ఎంత కమనీయమో కదా! జీవితంలో ఒడిగి ఒడిదుడుకులు సహజం. తప్పుని మనస్ఫూర్తిగా ఒకరి దగ్గర ఒకరు ఒప్పుకుంటే భార్యాభర్తలుంటే ఎంత పెద్ద తగాదైనా గిల్లి కజ్జాలుగా మారిపోతుంది.